నమస్తే, welcome to our channel. కూటమి నేతల బలహీనతతో రాజకీయ లబ్ధి పొందాలని వైసీపీ చూస్తుందా? ఒకవేళ అలాగే అనుకుంటే మరి వైసీపీ సక్సెస్ అయిందా లేదా? ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇదే చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ వైసీపీ ఏం చేస్తుంది, కూటమి నేతల బలహీనత ఏంటి, ఇటువంటి అంశాలని కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.
రైల్వే కోడూరు ఎమ్మెల్యే arava sridhar ఒక మహిళలతో లైంగిక దాడులు చేస్తున్నారు అంటూ ప్రస్తుతం పెద్ద చర్చనీయాంశంగా మారింది సార్, వైరల్గా మారింది ఈ అంశం అయితే. మరి వైసీపీకి అటు కుల రాజకీయాలు, శవ రాజకీయాలు అలవాటు, కానీ ఇప్పుడు మహిళలతో రాజకీయాలు చేస్తున్నారు అంటూ కూడా చాలామంది చెప్తున్నారు. ఆ మహిళని అడ్డు పెట్టుకుని తనకి డబ్బు ఆశ చూపి వైసీపీయే ఈ విధంగా మాట్లాడేలా చేస్తుంది అని కూడా కొందరు అంటున్నారు. ఇంతకీ రైల్వే కోడూరు ఎమ్మెల్యే arava sridhar ఈ ఇష్యూలో ఏం జరిగిందంటారు, అసలు వాస్తవాలేంటి?
వాస్తవంగా మాట్లాడదలుచుకుంటే శ్రావణి, మన రెండు తెలుగు రాష్ట్రాలకేదు అసలు మన భారత సమాజంలో ఇవాళ ఏం జరుగుతుందో అదొక మచ్చు తునక మాత్రమే. ఇలాంటి కొన్ని మచ్చు తునకలు బయటపడినప్పుడు అవి అద్దాల్లో ప్రతిబింబిస్తున్నాయి, మిగిలినవి బయట పట్టలేదు. ఇవాళ చాలా సమాజంలో ఇటువంటి సంఘటనలు సర్వత్రా జరుగుతున్నాయి. దాని గురించి మనం కంబట్లో భోంచేస్తా వెంట్రుకలు వేరుకోవటం ఎంత అవివేకమో, ఇవాళ సమాజంలో ఇటువంటి సంఘటనల గురించి చర్చించుకోవటం కూడా అంతే అవివేకం. మీరన్నట్టు సమయం, సందర్భం, అవకాశం వచ్చినప్పుడు ఎవరు ఎట్లా ఉపయోగించుకోదలుచుకున్నారో అందులో పాత్రధారులుగా ఉన్న పురుషుడు, స్త్రీ వాళ్ళ లబ్ధి కోసం, స్వలాభం కోసం వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అలాగే వాళ్ళిద్దరినీ కూడా ఇంకా ఎవరన్నా శక్తులు, బయట శక్తులు కానీ, దగ్గర బంధువులు కానీ, లేకపోతే ఇంకా ఏమన్నా వ్యవస్థలు కానీ, సంస్థలు కానీ వాటిని ఉపయోగించుకుంటున్నాయి. అవి కంపెనీలు కావచ్చు, లేకపోతే కొన్నిసార్లు పార్టీలు కావచ్చు, కొన్నిసార్లు ఇంకా ఏమన్నా వ్యవస్థలు కావచ్చు ఉపయోగించుకుంటున్నాయి. దానికి వాళ్ళు బలి అవుతున్నారు. అంటే తాత్కాలికంగా వాళ్ళకి ఏదో లాభం జరిగింది అనుకుంటున్నారు, కానీ చివరికి వచ్చేటప్పటికి ఇద్దరూ కూడా కొంత మానసిక ఒత్తిడికి గురయ్యి కొన్ని సందర్భాల్లో ఒకడు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఉన్నాయి, కొన్నిసార్లు ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలను కూడా మనం అనేకం చూస్తున్నాం. కాబట్టి నేను ఒక సాధారణ సాంఘిక సమస్యగానే చూస్తున్నా, అంతే తప్ప తర్వాత దీన్ని ఉపయోగించుకుంటున్న కోణాలు తర్వాత ఆలోచిద్దాం. ఇప్పుడు ఇందులో ఎవరు లబ్ధి పొందారు, ఎవరు లబ్ధి పొందలేదు అని కాదు, ఎవరు లబ్ధి వాళ్ళు ఆలోచించుకున్నారు. ఇద్దరు వాళ్ళిద్దరికీ అభ్యంతరం లేనంత వరకు వాళ్ళ రిలేషన్షిప్ కంటిన్యూ అయింది. ఎప్పుడైతే వాళ్ళ రిలేషన్షిప్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనాయో ఎవరు స్మార్ట్నెస్ వాళ్ళు చూపించారు. ఇప్పుడు ఇందులో ఫలానామి అమాయకురాలు, ఫలానామి బాధితురాలు, ఫలానా అతను అమాయకుడు, ఫలానా అతను బాధితుడు అనేది మనం ఇప్పుడే చెప్పలేం. పూర్తి సంఘటన వివరాలు బయటకు వచ్చే ఎవరికి చెప్పలేం. ఇది ఎవరికి అనుకూలంగా ఉన్న విధంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ ఇద్దరిలోనూ తప్పు అయితే కనపడుతుంది. కాబట్టి ఇది ఏదో ఫలానా ఆయన తన అధికారాన్ని ఉపయోగించి ఈ అమ్మాయిని పూర్తిగా ఎక్స్ప్లాయిట్ చేశాడనే మాట కూడా మనం ఏం చెప్పలేము. ఆ అమ్మాయి కూడా ఒక విలేకరిని ఇంటికి పిలిపించి కూడా దౌర్జన్యం చేసిన సంఘటనలు అదేమి వీడియోలు వైరల్ అవుతున్నాయి చూస్తున్నాము. చాలా దుర్భాషలాడుతా అతన్ని కొట్టిన సంఘటనలు కూడా చూసాము. ఆమె ఏమి అమాయకురాలు కాదు. ఆమె మాట్లాడుతున్న భాష, వొకాబులరీ, ఆమె స్ట్రాటజీ కూడా చూస్తే ఆమె ఒక సాధారణ ఆ వయసుకు మించిన తెలివితేటలు ఆ అమ్మాయిలో స్పష్టంగా కనపడుతున్నాయి. వ్యూహాత్మకంగా ఆమె అడుగులేసిందని కూడా కనపడుతుంది. అవతల అతను స్క్వేర్గా దొరికిన తర్వాతే ఈ ఇష్యూని మొత్తం బయట పెట్టేసింది.
సార్, ఇక్కడ ఇప్పుడు శ్రీధర్ గారిని ఒక ఎమ్మెల్యేగా పక్కన పెట్టినట్లయితే సాక్షాత్తు సుప్రీంకోర్టే చెప్పింది పెళ్ళైనా సరే వాళ్ళ ఇష్టం మేరకు సహజీవనం చేసుకోవచ్చు అని. ఇప్పుడు వాళ్ళిద్దరిది సమస్య కూడా అదే. కానీ సడన్గా ఈ పొలిటికల్ ఎంట్రీ ఏంటి? Janasena నాయకుడు అని విమర్శలు కానివ్వండి, ఎమ్మెల్యే అని విమర్శకులు కానివ్వండి, దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు వరకు నేను చెప్పింది కూడా ఇది రాజకీయంగా అతని హోదాతనం గురించి కానీ ఆ అమ్మాయి ఉద్యోగం గురించి కూడా నేను మాట్లాడాల. ఒక జనరల్గా ఆ వయసు పిల్లలు ఎలాంటి ప్రవర్తనతో వ్యవహరిస్తారు, ఎలాంటి కన్వీనియన్సెస్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు, ఎలాంటి సిచ్యువేషన్ని వాళ్ళకి అడ్వాంటేజ్గా మలుచుకుంటారు, ఎలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు, ఇలాంటి అంశాల గురించి నేను స్పృశించా. ఇది రాజకీయ కోణాన్ని ఇంకా నేను స్పృశించలేదు. తర్వాత వాళ్ళ హోదా, సామాజిక హోదాని గురించి కూడా నేను స్పృశించలేదు. ఇన్ జనరల్గా మాత్రమే మాట్లాడా. ఇందులో ఎవరిని ఇప్పుడే మనం దోషిగా లేకపోతే బాధితురాలుగా లేకపోతే అతను ఫలానా అతను ఈ వేధించాడని కూడా ఇప్పుడే చెప్పలేము. అయితే ఇది రెండు వైపుల నుంచి కూడా ఎవరు తెలివితేటలు వాళ్ళు చూపించారనేది మనకు ఇప్పటికి ఉన్న సమాచారాన్ని బట్టి అర్థమవుతుంది. ఇందులో ఎవరు తెలివి తక్కువ వాళ్ళు ఇద్దరు కాదు, ఎవరు లబ్ధి వాళ్ళు పొందారు. ఇప్పుడు ఏంటంటే ఇంకా దీంట్లో రాజకీయ కోణం తర్వాత ఇతరులు ప్రవేశించేటప్పటికి దీని స్కోప్ పెరిగిపోయింది. దీన్ని ఎంత రకంగా ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు అనేది ఆ అమ్మాయి కూడా అర్థమైంది. ఎందుకంటే ఇతను ఒక ఎమ్మెల్యేగా ఉండాడు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాడు, ఇప్పుడే రాజకీయ ఎంట్రీ అయింది. ఈ బ్లాక్మెయిల్ చేస్తే మనం ఎంతైనా డబ్బులు అడగొచ్చు అని కూడా ఇప్పుడు వాళ్ళ తల్లి కూడా చెప్పింది. 25 కోట్ల రూపాయలు కూడా అమ్మాయి డిమాండ్ చేసినట్టుగా కూడా కొన్ని రికార్డెడ్ ఎవిడెన్సెస్ కూడా చూపిస్తున్నారు. అడిగుంటే తప్పేం లేదు, వాళ్ళ ఆడపిల్లలు కూడా తక్కువలో ఏం లేరు. ఇప్పుడు ఆ అమ్మాయి అడిగింది అంటే అట్లాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకోగలిగింది. ఆ అమ్మాయి తెలివితో ఉంది, ఇతను అమాయకత్వంతో ఉంది, లేకపోతే ఇతను తెలివిగలుగుతాను అనుకున్నాడు ఇతను. కానీ ఆ అమ్మాయి చెబుతున్నాయి కూడా సింక్రనైజ్ అవ్వటం లేదు. కొన్ని వాస్తవాలు కొద్దిగా అసంబద్ధంగా కూడా అనిపిస్తున్నాయి. తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో మీరు అన్నట్టు కోలివింగ్కి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఏం అక్కర్లా. సహజ న్యాయంగా చూసినా వాళ్ళిద్దరూ ఇద్దరు ఇష్టపడ్డారు అన్నట్టు ఏదో సినిమా ఉంది కదా, అట్లా ఇద్దరు ఇష్టపడి.
ఇదే అంశం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం జంగిల్గా మారిపోయిందంటూ ఆయన కామెంట్స్ చేస్తున్నారు. ఈరోజు భీమవరం నియోజకవర్గ కార్యకర్తలతో నేతలతో మాట్లాడుతూ ఈ కామెంట్స్ చేశారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
నేను ఇంతకుముందు చెప్పా, ఇది రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా కూడా ఉన్న సమాజంలో ఉన్న ఒక మచ్చు తునక మాత్రమేనండి. ఇది బయట పేలితే బయటకు వస్తున్నాయి, లేకపోతే రావట్లేదు.
కన్వీనియంట్గా ఉండంత వరకు ఇవి జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. ఇవాళ కో లివింగ్ హాస్టల్స్ అని హైదరాబాద్లో ఇన్ని పుట్టుకొచ్చినాయి అంటే ఇవన్నీ ఇద్దరు ఆడపిల్లలు ఎవరిష్టం వచ్చిన వాళ్ళతో వాళ్ళు ఉండటం లేదా? ఎవడు తప్పు పడతాడు, ఎవడికి అవసరం ఉంది? మొన్న ఈ మధ్య శివాజీ చేసిన వ్యాఖ్య మీద ఎంత దుమారం రేగిందో మనం చూసాం. అసలు అంత దుమారం రేగాల్సిన సందర్భం ఏం లేదు. ఎవరన్నా బట్టలు తీసి తిరుగుతాను అంటే ఎవరికి అభ్యంతరం ఉంటుంది? ఏదైనా చట్టాలు ఏమైనా ఉంటే చట్టాలు పట్టుకోవాల్సిందే కానీ ఎవడు స్వేచ్ఛ ఆడికి భారతదేశంలో ఎప్పుడో ఇచ్చేశారు. తర్వాత కొన్ని బీచ్ల్లో కూడా న్యూడ్ బీచ్లు ఉన్నాయి. ఫారిన్ కంట్రీస్లో అయితే న్యూడ్ విలేజెస్ ఉన్నాయి, న్యూడ్ క్లబ్స్ ఉన్నాయి, న్యూడ్ గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో తిరుగుతున్నారు. వాళ్ళ స్వేచ్ఛకి ఎవడో భంగం కలిగించలేదు, కలిగించాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు. అట్లాగే ఇక్కడ కూడా మేము హాఫ్ న్యూడ్గా తిరుగుతామనే వాళ్ళు తిరగచ్చు, తిరుగుతారు. ఎవరు ఇప్పుడు ఇతరులకి నేత్రానందం కలిగిస్తామంటే ఎవడు కాదంటాడు?
కానీ భారతదేశం అంటేనే ఒక కల్చర్, ఒక విలువలతో కూడినటువంటి దేశం అని చెప్పుకుంటారు.
కరెక్టే. ఇప్పుడు అప్పుడు ఒకప్పుడు ఉండే, ఇవాళ మారిన పరిస్థితుల్లో మేము ఇట్లాంటి వాళ్ళం కూడా మేము సగం మందిని తయారయ్యాము, మాకు కూడా స్వేచ్ఛ కావాలన్నప్పుడు మీ పరిమితుల్లో మీరు తిరగమనే చెబుతారు, ఎవడు ఆపగలుగుతాడు? ఇప్పుడు బట్టలోడు తీసుకున్న ఇవాళ ఏంటి, ఇంతకు ముందే ఒక పెద్ద ఆమె, ఒక ఆమె చాలా VIP పర్సనే బాంబే బీచ్లో స్ట్రీకింగ్ చేసింది బట్టలోడు తీసుకుని. ఆమె మధ్య వయస్కురాలు, మళ్ళీ మొన్న ఇక్కడ ఇన్వాల్వ్ అయిన లేడీ కన్నా పెద్ద వయసు ఆమె, 50sలో ఉన్న ఆమె ఒక ఆమె స్ట్రీకింగ్ చేసింది బాంబే జూహీ బీచ్ ఏదో చేసింది. అట్లాంటి వాళ్ళు అప్పుడప్పుడు పుడతానున్నారు దేశంలో. ఇప్పుడు రేర్ స్పీషీస్ ఉంటాయి, దాన్ని ఆళ్ళ మూలానేమి సమాజంలో అందరూ బట్టలు తీసుకుని తిరగరు. వాళ్ళు తిరిగినంత మాత్రాన వాళ్ళు తిరిగిపోతే దేశం అంతా పాడైపోద్ది అనుకోవటం కూడా అనవసరం. ఇప్పుడు పెస్ట్ వస్తుంది కదా, తెగుళ్ళు, అట్లాంటి పురుగులు, గొంగడి పురుగులు సమాజంలో ఉంటానే ఉంటాయి, ప్రకృతిలో కూడా ఉన్నాయి. కాబట్టి మనం వీటిని ఏదో పెద్ద భూతద్దాల్లో చూసి వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. నేను నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం మొన్న అంత వివాదం జరగాల్సిన అవసరం లేదు. చూశాను నేను, అంత సైలెంట్గా చూశాను. మనం ఇంటర్ఫీర్ కాదలుచుకోలేదు, కాము కూడా, ఎవరు స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. అట్లాగే ఈ సంఘటన కూడా పూర్వాపరాలు మొత్తం బయటకు వస్తే కూడా ఇవాళ ఇంకోటి ఏంటంటే మహిళా సంఘాలు కూడా ఇటువంటి అంశాల్లో తలదూర్చడానికి ఇష్టపడతలా. ఎందుకంటే గతంలో కేవలం పురుషాధిక్య సమాజంలో మహిళలు మాత్రమే బాధితురాలు అనుకునే సమాజంలో వాళ్ళు నోరిప్పారు, ఏయో కొంతవరకు సాధించారు. కానీ ఇవాళ మహిళలకే ఎక్కువ స్వేచ్ఛ ఉందనేది ప్రైవేట్గా వాళ్ళే చెబుతున్నారు. కాబట్టి వాళ్ళు ఆ స్వేచ్ఛను ఉపయోగించి వాళ్ళ పురుషుల్ని బాధితులు చేస్తున్నారు, వాళ్ళు బయటకు చెప్పుకోలేకపోతున్నారు. చట్టాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండటం వలన వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. అందువల్లే ఇప్పుడు ఈ చట్టాల గురించి కాకుండా ఇవాళ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. మీరు గమనించారో లేదో, ఆడపిల్లలు కూడా పెళ్ళయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు కూడా భర్తని వివాహేతర సంబంధాలు పెట్టుకుని భర్తల్ని చంపుతున్న సంఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి ప్రేమించిన ప్రియుడితో కూడా వెళ్ళిపోతున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అట్లాగే భర్త కూడా వేరే ఆమెతో వివాహేతర సంబంధం పెట్టుకుని పిల్లల్ని భార్యల్ని కూడా భార్యని చంపిన సంఘటనలు కూడా చూస్తున్నాం. రెండు 50-50గా ఆల్మోస్ట్ జరుగుతున్నాయి. కానీ ఒక 15 to 20% ఎక్కువ లేడీసే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి సుప్రీంకోర్టులో ఈ మధ్యలో జడ్జిమెంట్ వచ్చింది, వివాహేతర సమస్య సంబంధాలు పెద్ద తప్పు కాదు అన్నట్టుగా. అది తప్పు అయినా అవపోయినా సమాజంలో ఇవాళే కొత్తగా ఇవన్నీ వచ్చినాయి అని మాట లేదు. కొంచెం తెరసాటుగా జరిగి ఇప్పుడు ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ బాగా పెరిగిపోవటంతో ఇవి ఇంకా విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా మీరు చెబుతున్న రాజంపేట సంఘటన కూడా, ఈ రైల్వే కోడూరు సంఘటన కూడా, ఆ అమ్మాయి దీంట్లో ఇన్స్టాలో నేను అభినందించాను. ఆయన అదే రోజు విజయోత్సవాలు చేసుకోవటానికి అభ్యర్థులకి టైం ఉండదు. 2 గంటల సేపు కొత్తగా అభినందించిన ఒక ఆమెని ఎంచుకుని 2 గంటల సేపు ఎవరన్నా మాట్లాడే సందర్భం ఉంటుందా? కుటుంబ సభ్యులతో కూడా ఆ టైంలో 2 గంటలు గడపలేరు, 2 నిమిషాలు కూడా గడపలేరు. అక్కడ కొన్ని అట్లాగే కొన్ని చాలా అంటే మ్యాచ్ అవ్వటం లేదు. అలాంటి అనేకం చెప్పింది ఆ అమ్మాయి. అయినా మనం దాన్ని ఇప్పుడు తప్పు పట్టలేము ఈ స్టేజ్లో. దాన్ని సమగ్రంగా చర్చించిన తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరగాలి, అసలు దాన్ని కూడా కేసు ఫైల్ చేయాలి. పార్టీల పరంగా వీళ్ళు తీసుకునే క్రమశిక్షణ చర్యలు వాళ్ళు తీసుకుంటారు, పార్టీ నుంచి సస్పెండ్ చేయటమా ఇంకా ఏంటి అనేది. ఇది నేను ఒక సామాజిక సమస్యగా చూస్తున్నా కానీ ఇది ఒక రాజకీయ కోణంలో అయితే చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అతను యాక్సిడెంటల్గా ఎమ్మెల్యే అయ్యాడు అంతే తప్ప, అతను ఒక 28 ఏళ్ళ యువకుడు, ఆ అమ్మాయి ఒక 30 ఏళ్ళ యొక్క యువతి. ఆ అమ్మాయి భర్తకు దూరంగా ఉంటుంది. సరే, ఆ అమ్మాయి ప్లాన్స్ ఏదో ఆ అమ్మాయికి ఉండయి, పిల్లాడిని ఆ భర్తకి ఇచ్చేసింది, ఇతనితో ఉండటానికి సిద్ధపడ్డారు, వీళ్ళిద్దరు కూడా భర్తతో కూడా మాట్లాడి, ఇవన్నీ అనేకం జరిగినాయి. ఇక వాటిల్లో ఇది కొత్తగా ఈ సంఘటనలోనే జరిగినాయి అని కాదు, ఇలాంటి సంఘటనలు సమాజంలో చాలా జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. ఇవాళ 50-60 ఏళ్ల వయసు ఉన్న మహిళలు కూడా వివాహేతర సంబంధాలతో భర్తను వదిలిపెడుతున్న సంఘటనలు, తర్వాత డైవర్స్ తీసుకుంటున్న సంఘటనలు కూడా చూస్తున్నాం. మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్న ఆ మనుషులు, మహిళలు కూడా వేరే వాళ్ళతో ఎలోప్ అయిపోతున్న సంఘటనలు కూడా మనం వింటున్నాం. ఇవాళ మనం ఆశ్చర్యపోయే స్థితిలో లేము. ఎందుకు లేము అంటే ఇవన్నీ కూడా గతంలో ఈ ఫారిన్ కంట్రీస్లో జరిగితే విన్నాము. ఇవాళ అదే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి మనకు మాత్రం ఏముంది, కల్చరల్గా ఎప్పుడైతే ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ అంతా మారిపోయి ప్రపంచం అంతా ఒక పల్లెటూరుగా మారిందో, అట్లాంటి ఆ యూరోపియన్ పోకడలు మన భారతదేశంలో కూడా, మన సమాజాల్లో, మన ఇంటి పక్కన, మన ఇళ్లల్లో కూడా జరగటం మొదలు పడుతున్నాయి. దీనికి ఆశ్చర్యపోయి గతంలో లాగా ఓ ఓ అని అరిచి గగ్గోలు పెట్టేటంత ఏం లేదు. ఈ సంఘటనలో కేవలం రాజకీయంగా ఎక్స్ప్లాయిట్ చేయటమే ఈ సంఘటనలో ఉన్న హైలైట్, అంతే. అంతకుమించి అది మిగిలిన దేశంలో జరుగుతున్న అన్ని సంఘటనలు ఎలాంటిదో ఇది కూడా అంతే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి. మన వీక్షకులు.